ప్రతి రైతు తప్పకుండా చూడాల్సిన వీడియో ఇది. ఎందుకంటే మీరు పంటకు చల్లే 20-20 కానీ, డిఏపి కానీ, 28-28 కానీ మొక్క సగమే తీసుకుంటుందని ఎంతమందికి తెలుసు? అవును, మీరు చల్లే ఎరువుల్లో మొక్క సగమే తీసుకుంటుంది. మిగతా సగం పోషకాలు నేలలోనే గడ్డ కట్టి పేరుకపోయి ఒక పొరలాగా ఏర్పడుతుంది, మొక్కకు అందని రూపంలో ఉంటుంది. కానీ ఈ బ్యాక్టో గ్యాంగ్ 24 వాడడం వలన నేలలోని నత్రజని, భాస్వరం, పొటాష్తో పాటు ఇతర 24 రకాల పోషకాలని కరిగించి మొక్కకు అందిస్తుంది. తద్వారా మొక్కకి ఒక దృఢమైన వేరు వ్యవస్థ, అధిక పిలకలు వచ్చి కనీసం 15 నుండి 20% వరకు దిగుబడి అనేది పెరుగుతుంది. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ బ్యాక్టో గ్యాంగ్ 24 వాడడం వలన మనం ఎరువుల వాడకాన్ని, వినియోగాన్ని కూడా తగ్గించుకోవచ్చు. ఇది నాటు వేసిన నుండి నెల రోజుల వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు. మనం వేసే ఎరువులతో కలిపి కూడా వాడుకోవచ్చు. స్ప్రే చేయాల్సిన అవసరం అస్సలే లేదు. ఇది ఎకరాకి 500 ml వాడుకుంటే సరిపోతుంది. ఈ బ్యాక్టో గ్యాంగ్ 24 కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక వ్యవసాయంలో ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే మన Sai Rythu Badiని ఫాలో అవ్వండి.